Good morning. Continuation భాగంగా ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ తమ వారసుల కోసం ప్రయత్నం చేయడం జరిగింది. కేసీఆర్ గారు ఏదైతే వాగ్దానాలు చేసి పార్టీలోకి తీసుకున్న తర్వాత మొండి చేయి చూపించినటువంటి వ్యక్తి ఫస్ట్ వ్యక్తి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఆయన వైఎస్ఆర్సీపీలో ఎంపీగా ఖమ్మంలో గెలిచి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి జగన్మోహన్ రెడ్డిని ఎల్లగొట్టిన తర్వాత ఆంధ్రాకు ఆ పార్టీని ఇద్దరు ఎమ్మెల్యేలను ఆయన్ని కూడా విలీనం చేసుకున్నారు. అప్పుడు సముచితమైన గౌరవం ఇస్తానని, మంచి పొజిషన్ ఇస్తానని చెప్పి వాగ్దానం చేసి ఏదో 4 బుడ్డ కాంట్రాక్టులు కట్టబెట్టి శివన్నగూడెం లేదా ఇంకొకటి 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 కట్టి 3,000 కోట్ల రూపాయలు, 3 నుంచి 5 వేల కోట్ల రూపాయల యొక్క కాంట్రాక్ట్ను ఏదో విధంగా ఆయనకు తగలగట్టి ఆయన చేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా రాజకీయ భవిష్యత్తు కూడా నీకు రాజకీయాల్లో చాలా మంచి పొజిషన్ ఇస్తానని తప్పుడు మాటలు మాట్లాడి ఆ విధంగా చేర్చుకోవడం జరిగింది. ఆ తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏమీ చేయలేని అసహాయుడై ఎలాంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్లో ఇరుక్కపోయాడు అనేది ఆయనకు అర్థమై తర్వాత మెల్లమెల్లగా ఆయన మనకు మంత్రి పదవి కాదు కదా, ఒక ఎమ్మెల్సీ కానీ ఒక గౌరవ పదవి కానీ బీఆర్ఎస్ ఇవ్వరు అని ఆయన తెలుసుకున్న తర్వాత మెల్లమెల్లగా స్వరాన్ని పెంచడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అదేవిధంగా జూపల్లి గారిని కూడా అదేవిధంగా చేశారు. వీళ్ళిద్దరు కూడా ప్రముఖమైన నాయకులు. దాదాపుగా ఖమ్మంను మొత్తం ప్రభావితం చేసేటువంటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా జూపల్లి కొంత జిల్లాలో ప్రభావం చేసిన వ్యక్తిని రేవంత్ రెడ్డి గారు కలవడం, పార్టీలోకి ఆహ్వానించడం, ఒక గ్రూప్గా తయారైపోయి బీఆర్ఎస్ను దెబ్బ కొట్టడం జరిగింది. చిన్న వయసులో ఉన్నటువంటి కేసీఆర్ గారు అంత అనుభవశాలిని ఎలా దెబ్బ కొట్టి పార్టీని అధికారంలోకి తెచ్చాడు అని అంటే అది ఆయన ఘనత కాదు, అది మీ వైఫల్యము. ఎందుకంటే మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు ఏ విధంగా పరిపాలన చేసింది ప్రతి ప్రజలకు కూడా తెలుసు. సొంత కార్యకర్తలు కూడా మీరు అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం, వాళ్ళతో మాట్లాడకపోవడం, సమస్యలు వినకపోవడం, ఏది చెప్పినా ఒంటెద్దు పోకడలు, ఒకే మాట, నేను ఏది చెప్తుందో అదే వేదం, ఒక హిట్లర్ కంటే నియంతలాగా ఈ దాదాపు 9.5 సంవత్సరాలను పరిపాలించి బొక్క బోర్లా పడింది వాస్తవం కాదా అనేటువంటిది మనం చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఏ విధంగా మీరు జగన్మోహన్ రెడ్డి ఎల్లగొట్టి ఆ పార్టీని విలీనం చేసుకున్నారో, ఆయన జగన్మోహన్ రెడ్డి మీతోటే కుమ్మక్కైపోయి మీ జగన్మోహన్ రెడ్డిని రెండోసారి చంద్రబాబు నాయుడిని ఇక్కడి నుంచి తరమడానికి ఎన్నో ఎన్నో ప్లాన్లు వేసి 41 CRP ఇచ్చి అరెస్ట్ చేయాలని రకరకాలైన ప్రాబ్లం చేసి ఆయన కూడా ఇక్కడి నుంచి ఎల్లగొట్టడం జరిగింది. ఇది తెలియనటువంటి ఇద్దరు మూర్ఖులులాగా ఆ రోజు ప్రవర్తించినటువంటి వాళ్ళు, చంద్రబాబు నాయుడు తెలుసు అనుభవం, కేసీఆర్ ఎలాంటి వాడు, ఏం చేశాడు అనేది ఆయన ఈయన ముందర ఏమీ చేయలేకుండా ఒక ఓటు నోటు కేసులో రేవంత్ రెడ్డిని ఇరికించి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి జైలు పంపించాలని ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని అనేటువంటిది ఆయనకు మనసులో ఉండేది. ఆయన యొక్క కోరికను ఆయన దిగిపోయి ఉన్న తర్వాత తన శిష్యుడైనటువంటి వ్యక్తికి జగన్మోహన్ రెడ్డి ద్వారా చంద్రబాబు నాయుడు జైలు వేయడం జరిగింది. దానికి ఈ బీఆర్ఎస్ లీడర్లందరూ కూడా చాలా సంతోషపడ్డారు. ప్రెస్ మీట్లు పెట్టడం, కొంతమంది ఆయన అభిమానులు హైదరాబాద్లో చేస్తే వీళ్ళందరూ చెప్పిన మాట రాజమండ్రిలో ధర్నా చేసుకోమని చెప్పడం, ఇదంతా కూడా జరిగిపోయింది. ఇక చంద్రబాబు నాయుడు అక్కడ పరిపాలనలో ఆయన మొన్న చాలా 11 సీట్లు, మిగతా అన్ని సీట్లు కూడా కూటమికి వచ్చాయి. కూటమిని వాళ్ళు ఏర్పాటు చేసుకొని ఓట్లు చీలిపోకుండా వాళ్ళు పరిపాలన ఈరోజు మొదలుపెట్టారు. వాళ్ళు ముఖ్యంగా ముందుగా ఏదైతే అసెంబ్లీకి రాకూడదని ఆంధ్రజ్యోతి, ఈనాడు, అదేవిధంగా TV5కి చెప్పారో ఆ ఫైల్ మీదనే స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు సంతకం చేసి, ప్రజాస్వామ్యం అంటే ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, ప్రజాస్వామ్యంలో ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి, అదేవిధంగా దాని పరిష్కార మార్గాలు కూడా సూచించాలి. ఆ విధంగా పాటుపడేటువంటి ఈ యొక్క ఎలక్ట్రానిక్ అదేవిధంగా ప్రింట్ మీడియాకు సంకెళ్ళు వేయడం అనేది సమంజసం కాదని చెప్పి ఆయన చేయడం జరిగింది. ధూళిపాళ్ల గారు లెటర్ రాయడం, దాని మీద కొంత లేట్ అయినప్పటికీ స్పందించి నిన్న ఎత్తేయడం జరిగింది. మిత్రులారా, ప్రజాస్వామ్యంలో సంఖ్యలు అనేది కరెక్ట్ కాదు. అదేవిధంగా ఈ యొక్క పత్రికలకు, ఎలక్ట్రానిక్ మీడియాకు సంఖ్యలు వేసినట్టు ప్రజలందరికీ కూడా సంఖ్యలు వేసి ఇష్టం వచ్చినట్లు ఇద్దరు కూడా గురు శిష్యులు ప్రజలను వేధించి చంపి కూడా ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లం క్రియేట్ చేసినటువంటి ఇద్దరు గురు శిష్యులు ప్రజాక్షేత్రంలో ఇద్దరు కూడా ఓడిపోవడం జరిగింది. ఓడిపోయినప్పుడు ఆయన చెప్తున్నది ఏంటంటే, మనం ఎన్నో మంచి కార్యక్రమం చేశాం, వైఎస్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, ఎందుకు ఓటేయలేదు, బటన్ నొక్కి నొక్కి చేయి నొప్పి అయింది, కానీ వందల వేల కోట్ల రూపాయలను ప్రజలకు పంచినాం, మనకు ఓటేయలేదంటే అది ఏం చేయాలనో ఏ ఊరికి చెప్పుకోవాలనో కూడా అర్థం కాదు అనేటువంటి అంశం కూడా ఆయన బాధపడుకుంటూ అసెంబ్లీలో అటెండ్ అయిపోయి ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళాడు. సొంత నియోజకవర్గం పోతే అక్కడ సొంత కార్యకర్తలే రాళ్ళు వేయడం, సొంత కార్యకర్తలను ఎవరిని పట్టించుకోనటువంటి సీఎంగా 5 సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని ఇక్కడంతా పర్యటనలు చేస్తున్నా అని చెప్పి అడుగుతా ఉన్నారు. ఎలక్షన్ టైంలో భారతీని అడిగినప్పుడు పెద్దగా ఎవరు పట్టించుకోలేదు. ఎలక్షన్ టైం కాబట్టి వాళ్ళ పిఏలు వాళ్ళు చేసేటటువంటి ఆర్థిక విధ్వంసం అంతా కూడా తెలిసి తెలిసినట్లు వాళ్ళు ఉండడం, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భారతిగా ఉన్నటువంటి భారతీ సిమెంట్ చైర్మన్ వీళ్ళందరూ కూడా ప్రజల యొక్క సమస్యలను అర్థం చేసుకోక ఇష్టం వచ్చినట్టు ఎవరిని పడితే వారిని జైలు వేయడం, ఇష్టం మేము చెప్పిందే వేదం అని చెప్పి పరిపాలన చేయడంతో ఈరోజు ప్రజలందరూ సొంత కార్యకర్తలు సొంత పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే నీతో పాటు అందరూ కూడా మునిగిపోయి ఓడిపోయారు. మీకు ఏది చూసినా జగన్ జగన్ జగనాలు కనపడాలి ఫోటో అనేటువంటి అంశం, అలా కనపడేటువంటి వాళ్ళు వెళ్ళిపోయారు. ప్రజారంజకమైన పాలన చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. మీకు ఇష్టం వచ్చినట్టు ప్రతి వారిని జిహెచ్ఎంసీ తోటి కులగొట్టించారు. ఇప్పుడు అదే పరిస్థితి మీకు వచ్చింది. మేము ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే, తెలుగుదేశం అధికారంలోకి వచ్చినాక rul of law maintain చేస్తుందని మేము భావిస్తున్నాం. మీరు కూడా ఆయనతో లాగానే కక్ష సాధింపు చర్యలకు వెళ్తే దానికి మీరు కూడా మూల్యం 5 సంవత్సరాల తర్వాత చెల్లించాల్సి ఉంటుంది. ఆ విధంగా చేయొద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక మహిళకు హోంమంత్రిగా ఇచ్చిన వెంటనే ఆవిడ కూడా కొన్ని మాటలు మాట్లాడడం సభ్యత కాదని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ఒక యూజ్లెస్ ఫెలో, ఒక వెధవ పేర్ని నాని అనేటువంటి వాడు మళ్ళీ కూడా ఓడిపోయి చిత్తు చిత్తుగా ఓడిపోయి వాని పేరే ఒక రౌడీ గ్యాంగులో మనం బ్లేడ్ గ్యాంగ్ని చూసాం. అదేవిధంగా ఇది గడ్డం గ్యాంగు ఎప్పుడో పేరు పెట్టి వాడు కబ్జా చేసినటువన్నీ కూడా బయటికి తీసినటువంటి పేపర్లు టీవీల మీద విరుచుకుపడమే వాని ముఖ్య ఉద్దేశం. ఇంకా మాట్లాడుతున్నాడు ఆయన పేర్ని నాని ఇష్టం వచ్చినట్టు ఇది మాడుతున్నారు. ఏదైతే ప్రజా అన్న క్యాంటీన్స్ కానీ ప్రజా వేదిక కానీ కూల్చడం పొరపాటే. ఎందుకంటే ఏదైనా సరే ఒక నోటీస్ ఇచ్చిన తర్వాత 10-15 డేస్ టైం ఇచ్చి కూల్చాలి. మాదే ప్రభుత్వం, మా ఇష్టమని కూల్చేటప్పుడు ఇప్పుడు అదే పద్ధతిలో వైఎస్ఆర్సిపి భవనాలను అదేవిధంగా ఆయన యొక్క ఇల్లును కూడా కూల్చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క వెధవ మాట్లాడుతున్నాడు, ఋషికొండను టూరిజం హబ్గా చేస్తామని చెప్పి తినడానికి రూపాయి బడ్జెట్లో డబ్బులు గవర్నమెంట్ దగ్గర లేకపోతే టూరిజం కట్టి ఏం ఆదాయం వస్తుందని చెప్పి వాడు కట్టాడు. అది కాదు, అది జగన్మోహన్ రెడ్డి ఉండడానికి. ఇంకొక వెధవ మాట మాట్లాడాడు యూజ్లెస్ ఫెలో, ఇంటర్నేషనల్ అసెంబ్లీ అంట, ఇంటర్నేషనల్ అసెంబ్లీ అంటున్నాడు. ఈ యొక్క ఇలాంటి వెధవలకు బుద్ధి చెప్పారు ప్రజలు. అదేవిధంగా అలాంటి పరిస్థితి టీడీపీ వాళ్ళు తెచ్చుకోవద్దని హుందాగా గౌరవంగా అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్గా ఉంటూ ఆయన హుకుం జారీ చేశారు. ఇక్కడ ఎవడైనా సరే ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మైక్ కట్ చేస్తాం, అదేవిధంగా సభ్యత సంస్కారాలు ప్రతీకగా ఉండాలని చెప్పి ఆయన అందరికీ చెప్పాడు. ప్రతిపక్షం, ప్రజాపక్షం, ప్రభుత్వ పక్షం, ఏ పక్షమైనా సరే సభ్యతగా మాట్లాడాల్సిందే, రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేయాల్సిందని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు. ఉన్నటువంటి మంత్రులు కానీ చంద్రబాబు నాయుడు కానీ శబ్దాలు యుద్ధాలు అన్నీ అయిపోయినాయి. ఆయన శబ్దం ముఖ్యమంత్రిగానే అడుగు పెట్టడం జరిగింది. తర్వాత ఆయన జైల్లో వేయాలనుకున్నటువంటి కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి కల కూడా నెరవేరింది. అయితే ఆ యొక్క కల నెరవేరిన తర్వాత ఇద్దరు కూడా ఇంటి బాట బట్టి ఇంటికి వెళ్ళిపోయారు. ప్రజాక్షేత్రంలో ప్రజలకు ఏం చేస్తారని చెప్పాలి కానీ ప్రజ యొక్క డబ్బులను లూటీ చేసి ప్రజలకు పంచుతున్నామని, రైతు భరోసా అని చెప్పి ఎన్ని చేసినప్పటికీ ప్రజలు ఇద్దరిని కూడా నమ్మలేదు. అదేవిధంగా కుటుంబ పాలన చేసినటువంటి కేసీఆర్ అందరూ కూడా ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఆయన కుటుంబాన్ని దూరం చేసుకొని అందరినీ దగ్గర తీసుకొని రౌడీలను గుండాలను చేసి వాళ్ళకు మినిస్టర్లు ఇవ్వడం, పోలవరం కంప్లీట్ చేయకపోవడం, రాజధానిని కట్టకపోవడం, ఇష్టం వచ్చినట్లు తన ఇష్టమే రాజ్యము, ఇది ప్రజాస్వామ్యం కాదు, రూల్ ఆఫ్ లా లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆ విధ్వంసకరమైన ఆర్థికంగా విధ్వంసం చేయడం, బిల్డింగులు కూలగొట్టడం, ఇవన్నీ జరిగినాయి. కాబట్టి ప్రజలు మేల్కొన్నారు. ఏ ఒక్కరూ ఎంత యాత్రలు చేసి ఓట్లు కావాలని విమానాల్లో తిరిగి, హెలికాప్టర్లో తిరిగి, కింద కాలు పెట్టకుండా ప్రజాక్షేత్రంలో ఎంత చేసినప్పటికీ జగన్మోహన్ రెడ్డికి ఓట్లు పడలేదు. సొంత నియోజకవర్గంలోనే ఓడిపోతారని కూడా టాక్ ఉండేది. అయినా ఏదో ఒక విధంగా గెలవడం జరిగింది. సొంత జిల్లాలో కానీ బయట కానీ ఆయనకు ఎక్కడ కూడా మెజార్టీ లేదు. చాలా దగ్గర ఈయనకు ప్రాతినిధ్యం కూడా లేకుండా పోయింది. ఒక 4 సీట్లు ఎంపీ వచ్చాయి. అదే గతంలో చెప్పాడు, నాకు 20 వస్తే నేను పీకేస్తా, సోషల్ స్టేటస్ తెస్తా, అద్దెస్తా, ఇది చేస్తా అన్నాడు. అక్కడికి వెళ్ళి పోయి మోడీ దగ్గర చతికిలబడి నా యొక్క కేసును నన్ను జైల్లో వేయొద్దని చెప్పి వేడుకోవడం, వాళ్ళు ఇష్టం వచ్చినటువంటిది ఈ steel plant, Visakha steel plant వాళ్లకు దారాదత్తం చేయాలని ప్రయత్నాలు చేయడం, ఇసుకను చేయడం, అదేవిధంగా గంగవరం పోర్టును అదానికి ఇచ్చేయడం, అమ్మడం, ఇవన్నీ కూడా దుర్మార్గమైన పనులు. పీపీ సిస్టంలో ఉన్నటువంటి అదానికి అన్నీ కూడా ప్రాజెక్టులు అప్పజెప్పడం జరిగింది మోడీ యొక్క సూచనలతోటి. కానీ ఇప్పుడు మోడీ సూచనలతోటి మళ్ళీ చంద్రబాబు నాయుడు చక్రం తిప్పడానికి అవకాశం ఉన్నప్పటికీ ఈ యొక్క మోడీ ఇద్దరిని కూడా చేతిలో పెట్టుకొని మాట్లాడితే ఆయన జైలు, ఈయన మాట్లాడితే ఈయనకు పెట్టి లాస్ట్ టైం చాలా ఇబ్బందులను ఆంధ్రప్రదేశ్కు చేశారు. ఇప్పుడు అదే కేసీఆర్ గురించి మాట్లాడుకుంటే అవసరం ఉన్న మోడీ దేవుడు అన్నాడు, అవసరం తీరి మీద బోడీ అన్నాడు. అందుకే కూతురు జైలుకు పోయింది. లిక్కర్ స్కామ్లో ఏం మాట్లాడితే నేనే దేశకి నేత అని చెప్పి నువ్వెంత, నీకంటే సీనియర్ అని చెప్పినటువంటి ఈరోజు కేసీఆర్ సీనియర్ కాదు, సీనియర్కు కావలసినటువంటిది అంతో ఇంతో ప్రజలకు సేవ చేస్తామనే ముసుగులో ప్రజలకు 100 రూపాయలు ఇస్తే 50 రూపాయలు కొట్టేసినటువంటి ప్రబుద్ధుల్లో ఇద్దరు కూడా ఒకటే, జగన్మోహన్ రెడ్డి అండ్ కేసీఆర్ ఇద్దరు కూడా ప్రజలు పోయినారు. ఇప్పుడు వీళ్ళు ఏమీ చేయలేని పరిస్థితి. మామూలు కామన్ ఎమ్మెల్యేలు వీళ్ళకు అసలు ఏమీ ఉండదు, అసలు సెక్యూరిటీ కూడా ఉండదు. సొంత సెక్యూరిటీని 20 మందిని పెట్టుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి 20 మంది కాదు 100 మందిని పెట్టుకున్న ప్రజాక్షేత్రంలో మీకు ఇబ్బందులు తప్పవు. ఎక్కడ టూర్ పోయినా మీకు ఇబ్బందులు ఉంటాయి. కేసీఆర్ కొంత చౌరస్తాలు నిలబడి టీ తాగి గతంలో ఒక మిషన్ ఒక గుడ్డతో తుడిచి 1,00,000 రూపాయలు వసూలు చేశాడు. అది కూడా ఇంకా కేసు నడుస్తూ ఉంది. ఈ ఇట్లా రకరకాలైనటువంటి వ్యక్తులు ఇల్లు దుర్మార్గులు, దుష్టులు, నీచులు ఇద్దరు కూడా ప్రజాపాలనలో అంతమైపోయారు. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు rul of law maintain చేయండి. ఇది ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా అక్కడ చంద్రబాబు నాయుడు ఇక్కడ నిన్న కూడా చెప్పడం, మన పోటీ తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి పోటీ పడతాం, అభివృద్ధిలో పోటీ పడతాం, ఇష్యూస్లో కాదు. ఇష్యూస్ను కూడా ఇంకా బయటికి తీసి ఏదో చేయాలని చూశాడు కేసీఆర్. కానీ ప్రజలు ఎవరు నమ్మరు. మొత్తం అంతమైపోయింది ఈ పార్టీ. అదేవిధంగా అంచుల దశలో, అంతిమ దశలో ఉంది బీఆర్ఎస్ పార్టీ. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కూడా ఇప్పుడిప్పుడే పతనం మొదలైంది. ఆర్థిక సంబంధమైన విషయాలు కానీ, తమ యొక్క మనుషులు చేసిన అరాచకాలు కానీ ఇవన్నీ వెలికి తీసి అక్కడ ఉన్నటువంటి హోంమంత్రి వదలనని చెప్పి చెప్తా ఉంది. జైలుకు పంపిస్తారు, రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేస్తామని చెప్పారు. అది ఇద్దరు కూడా మూల్యం చెల్లించుకోక తప్పదు. ఈయన జైలు పోవడం గ్యారంటీ, ఆయన కూడా జైలు పోవడం guarantee. Thank you very much.